Hi, hello, welcome to Namala Media. Chiranjeevi garu Laila cinema pre release ఈవెంట్లో మాట్లాడుతూ ఒక ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. అవి ఇప్పుడు సర్వత్రా చర్చ జరుగుతోంది, చర్చల మీద చర్చలు జరుగుతున్నాయి ఆ మాటలతోటి. ఎందుకంటే తను సినిమా వాస్తవానికి పార్టీ నుంచి వదిలేసి వచ్చి సినిమాలు చేసుకుంటున్న టైంలో మళ్ళీ ఇప్పుడు ఆ పార్టీ గురించి మాట్లాడేసరికి, ప్రజారాజ్యం పార్టీ అది కూడా మాట్లాడేసరికి జనాల నుంచి ఒకసారిగా అరుపులు వినిపించేసరికి తట్టుకోలేక జై జనసేన అన్నాడు. అంతేకాకుండా ఒక మాట అన్నాడు, ప్రజారాజ్యం పార్టీ రూపాంతరం చెంది జనసేనగా అవతరించింది అన్నాడు. ఈ మాటని చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. సరే, మనం మాట్లాడుకుందాం, నిజంగా ఈ మాటలో ఎంతవరకు న్యాయం ఉంది, ఎంతవరకు కరెక్ట్ ఉంది, అనొచ్చా అసలు చిరంజీవి గారి ఈ మాట అనేది మనం మాట్లాడుకుంటే, వాస్తవానికి ప్రజారాజ్యం పార్టీ 2008 ఆగస్టు 26 తిరుపతిలో అనౌన్స్ చేశారు పార్టీని. ఆగస్టు 26, 2008. ఒక సంవత్సరంలోనే 2009లో వచ్చినటువంటి ఉమ్మడి ఏపీ అసెంబ్లీ ఎలక్షన్స్లో పాల్గొన్నారు. 294 అసెంబ్లీ స్థానాలకు పోటీ చేసేశారు. 18 సీట్లు గెలిచారు. 18లో తను రెండు దగ్గర పోటీ చేస్తే ఒక దగ్గర గెలిచాడు, ఒక దగ్గర ఓడిపోయాడు. పాలకొల్లు, తిరుపతి. పాలకొల్లులో ఓడిపోయాడు, తిరుపతిలో గెలిచాడు. ఇది మనందరికీ తెలుసు. సో 18 సీట్లు రావడంతో దాంతో ఏం చేయాలి, కానీ పార్టీ ఎందుకు పెట్టారు? అప్పుడు కాంగ్రెస్ పరిపాలనలో ఉంది. సో కాంగ్రెస్ మీద వ్యతిరేకంగా పెట్టినటువంటి పార్టీ ప్రజారాజ్యం పార్టీ. సమాజ నిర్మాణం, అవినీతి రహిత పాలన కావాలని చెప్పేసి ఏర్పాటు చేసినటువంటి పార్టీ ప్రజారాజ్యం పార్టీ. మరి 2008లో మొదలెట్టి 2009లో పోటీ చేసి ఇన్ని సీట్లు గెలుచుకొని 2011లో కాంగ్రెస్లో విలీనం చేశారు. ఏ పార్టీ మీదనైతే వ్యతిరేకంగా పార్టీ పెట్టాడో ఆ పార్టీలో కలిపేశాడు. సరే, ఆ తర్వాత కేంద్ర మంత్రి అయ్యాడు, అదంతా వేరు విషయం. మరి ఆ తర్వాత ఆ పార్టీలో తను సాధించింది ఏంటి? అప్పటికి చాలా చాలా రకాలుగా అటు ప్రజల నుంచి కావచ్చు, రాజకీయ నాయకుల నుంచి కావచ్చు, చాలా రకాలుగా అవమానాలు ఎదుర్కొన్నాడు. ఎందుకంటే సీట్లు అమ్ముకున్నారని, సీట్లు కావాల్సిన వాళ్ళకి ఇచ్చేశారని, ఇలాంటి చాలా మాటలు వచ్చేసాయి. మొత్తానికైతే తను రాజకీయాలకు నేను దూరంగా ఉంటాను అన్న సెన్స్ తోటి 11లోనే పార్టీని విలీనం చేసి వెళ్ళిపోయాడు. అంటే కేవలం 3 సంవత్సరాలు పార్టీ స్థాపించిన 8లో స్థాపించి 11 అంటే ఒక 3 సంవత్సరాలు కూడా ఓపిక పట్టలేనటువంటి పరిస్థితి చిరంజీవి గారిది. అదే కాంగ్రెస్ పార్టీకి మీద వ్యతిరేకంగా పెట్టి కాంగ్రెస్ పార్టీలో కలిపేసి నువ్వు, అదే కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకంగా పెట్టినటువంటి పార్టీ janasena pary కాంగ్రెస్లో కలిసిపోయింది. మళ్ళీ అది రూపాంతరం చెంది మళ్ళీ జనసేన కావడం అంటే ఆల్రెడీ అయిపోయింది, అది క్లోజ్. janasena pary ఎప్పుడు పుట్టింది? 2014లో. 2014లో పుట్టింది janasena pary. వాస్తవానికి ప్రజారాజ్యం పార్టీ అలా కలపడంతో ఆ కోపంతో పవన్ కళ్యాణ్కు ఉన్నటువంటి ఆ ఆవేశం ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో తన అన్న అనుకున్న వాటిని మరి సాధించాలనుకున్నాడా, మరి ఎక్కడైతే అన్న ఓడిపోయాడో అక్కడ నేను గెలవాలనుకున్నాడా, అన్నని గెలిపించాలనుకున్నా, మొత్తానికైతే ఒక పట్టుదలతోటి ఒక దీక్షతోటి తను వచ్చేసి 14లో పార్టీ అనౌన్స్ చేశాడు. 2014లో అనౌన్స్ చేసినా అప్పుడు పోటీ చేయకుండా అప్పుడున్న పార్టీలకి సపోర్ట్ ఇచ్చాడు, మద్దతు ఇచ్చాడు. ఆ తర్వాత 2019లో పోటీ చేశారు జనసేన, కానీ ఒకే ఒక్క సీట్ గెలుచుకున్నాడు. ఆ విషయం కూడా మనకు తెలుసు. ఆ తర్వాత 2019 నుంచి 2024 వరకు వెనుకడుగు వేయకుండా ఓడిపోయినా సరే, గెలిచిన వారని మాటలు అంటున్నా సరే, ఒక సూపర్ స్టార్ అయి ఉండి కొత్తగా రాజకీయ పార్టీ పెట్టి అందరి అవమానాలను ఎదుర్కొంటూ తను నిల్చున్నాడు. ఊరు ఊరు తిరిగాడు, వాడ వాడ తిరిగాడు, ప్రతి జిల్లా తిరిగాడు. మొత్తానికైతే 2019 నుంచి 24 వరకు పార్టీని పటిష్టం చేశాడు. 2024లో ఒక్కడినైతే జగన్ని ఓడించలేననుకొని కూటమిగా ఏర్పడి అటు బీజేపీ ఇటు చంద్రబాబు నాయుడు కలుపుకొని తనకి ఎన్ని సీట్లు ఇస్తే అన్ని సీట్ల వరకే తను పోటీ చేసి 100% స్ట్రైక్, 100% 21 సీట్లు ఇస్తే 21 గెలిచాడు. 2 ఎంపీ సీట్లు ఇస్తే 2 ఎంపీ గెలిచారు. 100% రిజల్ట్ చూపించారు. 10 సంవత్సరాల కష్టం ఉంది అక్కడ, 10 సంవత్సరాల ఒక నిబద్ధత ఉంది, 10 సంవత్సరాల నిజాయితీ ఉంది, 10 సంవత్సరాలు పార్టీని అంచెలంచెలుగా పెంచుకుంటూ వచ్చారు పవన్ కళ్యాణ్ గారు. మరి ఇలా పెరిగి ఇప్పుడు గెలిచి ఆ తర్వాత డిప్యూటీ సీఎం అయిన తర్వాత చిరంజీవి గారు ఇలా మాట్లాడడం నిజంగా కరెక్ట్ కాదు. ఎందుకంటే చిరంజీవి గారు ఇదే మాట నిజంగా ప్రజారాజ్యం పార్టీయే జనసేన అని చెప్పేసి ఆ 19లో పోటీ చేసినప్పుడు కానీ, లేదా ఆ 24లో పోటీ చేసినప్పుడు కానీ ప్రజల ముందుకు వచ్చి అదే మాట అని ఉంటే ఇంకో రకంగా ఉండేదేమో. కానీ గెలిచాడు, డిప్యూటీ సీఎం పదవి చేస్తున్నాడు. ఇప్పుడు అనడం అనేది ఎవరు జీర్ణించుకోలేకపోతున్నారు. చిరంజీవిని అభిమానించే వాళ్ళు సైతం జీర్ణించుకోలేకపోతున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ కష్టం ఉంది ఆ పార్టీలో. పవన్ కళ్యాణ్ అన్ని అవమానాలు ఎన్నింటిని వదులుకుంటే కానీ ఈరోజు డిప్యూటీ సీఎం పదవి రాలేదు. చాలా కష్టం ఉంది దాని వెనుక. అలాంటి పార్టీ మరి అదే ప్రజారాజ్యం పార్టీ అనడం చిరంజీవి గారికి కరెక్ట్ కాదని చాలామంది రాజకీయ విశ్లేషకులు చెప్తున్న మాట ఇది. ఎందుకంటే ఇదే మాట నిజంగా 19లోనో 24లో కూడా అని ఉంటే మరి అభిమానుల ప్రేక్షకుల తీర్పు ఎలా ఉండేదో. కానీ మొత్తానికి ఇప్పుడు అనడం మాత్రం సబబు కాదు, చిరంజీవి గారు అలా అనకూడదని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు గట్టిగా వాదించుకుంటున్నారు. సో మరి చిరంజీవి గారు అలా అనడం మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please do subscribe Namala Media. Thank you.